Hello friends, welcome to Telangana Properties Hub. ఈరోజు మనం ఒక అద్భుతమైన హెచ్ఎండిఏ ప్రాజెక్ట్ చూడబోతున్నాం. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకు పెద్ద గోల్కొండ ఎగ్జిట్ నుంచి చాలా దగ్గరగా ఉంటుందండి. మన్సాన్పల్లి చౌరస్తా మరియు మహేశ్వరానికి వెళ్ళేటప్పుడు గ్రాండ్ ఎరీనా అనే ప్రాజెక్ట్ ఆనుకొని, అంటే ఇది ఒక స్పోర్ట్స్ విలేజ్ని ఆనుకొని అండ్ సెజ్ని కూడా ఆనుకొని మనకి ఇక్కడ హెచ్ఎండిఏ ప్రాజెక్ట్ ఉంది. మనకు రీజనబుల్ ప్రైస్లో అరౌండ్ 150+ స్క్వేర్ యార్డ్స్ నుంచి అరౌండ్ 200+ స్క్వేర్ యార్డ్స్ వరకు ప్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో ఇది హెచ్ఎండిఏ అప్రూవ్డ్ ప్రాజెక్ట్. మనకు ఇమీడియట్గా కన్స్ట్రక్షన్ చేసుకొని కూడా ఇక్కడ ఉండే విధంగా ఉంటుంది. యాజ్ పర్ హెచ్ఎండిఏ నామ్స్ ప్రకారంగా దీంట్లో ప్రతి డెవలప్మెంట్స్ అయితే జరుగుతాయండి. ప్రజెంట్ రేట్ వచ్చేసి మనకు 21,000 పర్ స్క్వేర్ యార్డ్ చొప్పున వీళ్ళు సేల్ చేస్తున్నారు. సో మరిన్ని వివరాలు కనుక తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి వెంటనే కాల్ చేయండి. మీకు బ్లాక్ టాప్ రోడ్స్ కానివ్వండి, underground drainage, electricity, CCTV surveillance, security, compound wall, entrance arch, parks, children's play area, ప్రతి ఫెసిలిటీ హెచ్ఎండిఏ నామ్స్కి అనుగుణంగా వీళ్ళు కంప్లీట్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. సో వెంటనే ఆలస్యం చేయకుండా మహేశ్వరానికి దగ్గరలో కానీ లేదా మన్సాన్పల్లికి దగ్గరలో కానీ ఇన్వెస్ట్ చేయదలుచుకుంటే ఇది ఒక బెస్ట్ ప్రాజెక్ట్ అవుతుందని చెప్పడానికి ఎట్లాంటి సందేహం లేదు. సో వెంటనే మీరు మాకు కాల్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకోండి. ఇది లిమిటెడ్ పీరియడ్ ఆఫర్ మాత్రమే. సో ఇట్లాంటి అద్భుతమైన అవకాశాన్ని వినియోగించుకొని మీరు ఇన్వెస్ట్ చేయండి. Thank you so much for watching this video. Please subscribe to our channel for more videos. Thank you.